అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ఎట్లా ఉంది, ఎంత ఉంది, ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, లెంత్ ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉందో తెలుసుకొని దీన్ని బట్టి మనం బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నానండి. చూడండి, ఎవరికన్నా ఈ సైజ్ ఎవరికన్నా యూజ్ అవుతుంది అని అనుకుంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ట్వంటీ ఎయిట్ ఉందండి వేస్ట్ లూజు. వేస్ట్ లూజ్ ఏమో ట్వంటీ ఎయిట్ ఉంది. ఆర్మ్ రౌండ్ వచ్చి సెవెన్ ఉంది. లెంత్ మాత్రం ట్వెల్వ్ ఉందండి. ఒక half twelve twelve and half వరకు ఉంది. ఒక హాఫ్ ఇంచ్ పెంచమని చెప్పింది, థర్టీన్ వరకు వస్తుందండి.
ఈ బ్లౌజ్ తోటి బాడీ మెజర్మెంట్ మెజర్మెంట్ ఎలా తీసుకో.
ఓకే, ఇది అండి బ్లౌజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ శారీ పైన వచ్చింది ఇది బ్లౌజ్. దీనికి లైనింగ్ అయితే కట్ చేస్తుంది ఇప్పుడు నేను. లెంత్ ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చిందన్న కదా, ఇక్కడ క్లాత్ అడ్జస్ట్ చేసుకొని ఎలా పెట్టుకోవాలనో చూడండి. ఇట్లా కోరా సైడ్స్ ఆపోజిట్ ఉండేటట్టు, క్లోజింగ్ ఏమో మన సైడ్ ఉండేటట్టు ఇలా పెట్టేసుకొని కింద మనకి ఖర్చు కోసము ఒక టూ లైన్స్ అయితే గీసుకోండి. Length thirteen inches, half inch పెంచమంది కదా, ట్వెల్వ్ అండ్ హాఫ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పెంచమని చెప్పింది. లెంత్ మాత్రం థర్టీన్ ఇంచెస్. ఎవరికన్నా ఈ కొలతలు ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే కంటిన్యూగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి సెవెన్ వచ్చింది. సెవెన్ దగ్గర మనకి చెస్ట్ లూజ్ కనుక్కోవడము one inch one inch add చేస్తే ఎయిట్ ఇంచెస్ వస్తుంది. వేస్ట్ లూజ్ ఏమో ట్వంటీ ఎయిట్ ఉంది. ట్వంటీ ఎయిట్ని నాలుగు భాగాలుగా చేస్తే సెవెన్ ఇంచెస్ వస్తుంది. సెవెన్కి డాట్స్ కోసం ఒక వన్ ఇంచు ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఎయిట్ ఇంచెస్, టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసము. యాజ్ ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఎయిట్ వచ్చిందండి. ఆర్మ్ రౌండ్ సెవెన్ ఉంది, ప్లస్ వన్ యాడ్ చేస్తే ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఒక టూ ఇంచెస్ మట్టుకి ఖర్చు కోసం మొదలు పెట్టుకున్న ఇలా ఈ లైన్ ఈ లైను మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ పైన కూడా నేను మార్కింగ్ చేసిన విధానాన్ని బట్టి ఒక రెండు లైన్స్ అయితే ఇలా గీసేసుకోండి. కొంచెం దగ్గర ఇలా చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఎయిట్ వచ్చింది కదా, ఈ ఎయిట్ నుంచి మనకు షోల్డర్ ఎంత కనుక్కోవాలనేది చూపిస్తా. ఎయిట్ అంటే దీన్ని ఓపెన్ చేస్తే సిక్స్టీన్ వస్తుంది. సిక్స్టీన్ని మూడు భాగాలుగా చేయండి. మూడు భాగాలుగా అంటే సిక్స్టీన్ బై త్రీ. మీకు ఇలా చేస్తే రాదు, వస్తే అంటే మీకు అర్థమవుతలేదు అని అన్నప్పుడు సిక్స్టీన్ దగ్గర ఇక్కడ సిక్స్టీన్ కదా, దీన్ని మూగా మూడు భాగాలుగా టేప్ని ఇట్లా మడతేసుకోండి. మూడు సార్లు ఫోల్డ్ చేసినారు అనుకోండి, మనకు షోల్డర్ దగ్గర ఎంత అయితే ఉంటుందో అంతవరకు అయితే ఈజీగా అర్థమవుతుంది. ఈక్వల్గా మూడు భాగాలుగా ఫోల్డ్ చేసినాం అనుకోండి, చూడండి సిక్స్టీన్ ఇంచెస్. ఇవేమో మూడు భాగాలుగా వచ్చినాయి. దీంట్లో ఒక భాగం తీసుకోండి. ఇక్కడ ఎక్కడైతే ఎండింగ్ అయిందో అక్కడ నుంచి ఇక్కడ వరకు ఐదు పావు ఇంచుల దగ్గరనైతే మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ చెస్ట్ పాయింట్ని బట్టి షోల్డర్ కనుక్కోవచ్చండి. యాజ్ టీజ్గా డౌన్ కూడా ఐదు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఈ మార్కింగ్ నుంచి ఇలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఐదు పావు ఇంచులు ఉంది కదా, ఐదు పావు నుంచి ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెంచుకోవాలి. ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి మనము కొంచెం హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, పట్టేసినట్టు ఉండకుండా మంచిగా నీట్గా ఫ్రీగా ఉంటుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇక్కడ రౌండింగ్ అనేది ఇలా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా సెవెన్ ఇంచెస్ రావాలి మనకు ఆమ్ రౌండ్ వచ్చిందా రాలేదా అనేది చెక్ చేసుకోండి. చూడండి సెవెన్ ఇంచెస్. అయితే చాలా వరకు ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ అండి. ఇక్కడ మనము ఖర్చుతోని మనం ఈ ఖర్చు అనేది పడతాం కదా, ఇక్కడనైతే మనము షోల్డర్స్ దగ్గరనైతే కుట్టు పడతాం కదా, ఇక్కడ నుంచి మనకి ఇటు సెవెన్ ఇంచెస్ వరకు ఉంటుందా అని చెప్పనని చాలా వరకు అయితే నాకు డౌట్ అయితే అడిగినరు. అయితే ఇప్పుడు ఇది మనం ఎట్లా ఖర్చుకు పట్టుకుంటాం చూడండి, నేను ఒకసారి క్లియర్గా చెప్తాను. ఇక్కడ నుంచి ఇట్లా ఖర్చుకి ఇంకొంచెం డౌన్ అయితే వస్తుంది కదా, కుట్టు అయితే మనం ఇట్లా పట్టుకుంటూ వస్తాం. కరెక్ట్గా ఇక్కడ వరకు కుట్టు వస్తుంది. ఇక్కడ వరకు వచ్చినప్పుడు మనం ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఎట్లా కొలిసినా కానీ మనకు సెవెన్ ఇంచెస్ రావాలి. చూడండి కుట్టుతో పాటు కొలిసినా కానీ సెవెన్ ఇంచెస్, ఈ షోల్డర్ దగ్గర నుంచి పైన కుట్టు దగ్గర నుంచి కొలిసినా కానీ సెవెన్ ఇంచెస్ రావాలి. అటువంటప్పుడు మనకు పర్ఫెక్ట్గా కరెక్ట్గా తీసుకున్నాము షోల్డర్ డౌన్ అనేది అర్థమయ్యేటట్టు ఉంటుందండి. ఇక్కడ నెక్ నెక్ దగ్గరికి వచ్చేసరికి మూడు పావు ఇంచులు. లేదు అని అంటే మనము బ్లౌజు పాత బ్లౌజు ఆది బ్లౌజ్ తోటి ఎంత అవుతుందో దాన్ని బట్టి కూడా మనము షోల్డర్ అనేది తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఖర్చు కోసము ఒక పావు ఇంచ్ అయితే ఉన్నది, కరెక్ట్గా వచ్చింది. ఇది పాత బ్లౌజ్ ఎంత అయితే ఉందో అంతవరకు షోల్డర్ తీసేసుకోగా మిగిలిన పార్ట్ అయితే నెక్. చూడండి ఒకసారి రెండు మీద ఒక పాయింట్ అట్లా వచ్చింది. సేమ్ యాజ్ టీజ్గా నెక్ కనుక్కోవడం కూడా చాలా ఈజీ అండి. ఇక్కడ సైడ్ కుట్ల దగ్గర నుంచి ఈ కుట్టు ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని సెంటర్ ఎక్కడైతే ఉంటుందో దాన్ని ఇలా ఈజీగా వస్తుందండి. నెక్ కనుక్కోవడం చాలా ఈజీ. బ్యాక్ నెక్ ఇక్కడ ఒక పావు ఇంచు వరకు కుట్టు, మనం పైపింగ్ అయితే వేస్తలేం కదా, నార్మల్గా నెక్ వేస్తున్నాం కాబట్టి ఒక పావు ఇంచు వరకు అయితే మార్కింగ్ చేసేసుకుందాం. సేమ్ యాజ్ టీజ్గా రెండించుల దగ్గర మనం రెండు మీద ఒక పాయింట్ ఉంది కదా, ఇక్కడ కిందికి వచ్చేసరికి ఒక పావు ఇంచు అయితే ఎక్కువ పెంచుకోవాలి. అయితే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, డౌట్ ఎవరికి వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెంచినాం. పెంచినప్పుడు మళ్ళీ మనం నెక్ ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి తీసుకురావాలి. వాళ్ళు ఏం మనకు నెక్ పెంచమని చెప్పలేదు, అందు గురించి అని చెప్పేసి ఇక్కడ హాఫ్ ఇంచు మనం ఇక్కడ పెంచినాం కాబట్టి నెక్ కూడా పైకి జరపాలి. హాఫ్ ఇంచ్ అయితే పైకి జరిపేసి ఇక్కడ మనం మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ పైననేమో రెండు మీద ఒక పాయింట్, ఇక్కడ రెండు మీద మూడు పాయింట్లు. ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఒక లైన్ గీసేసుకొని రౌండింగ్ అనేది తీయాలి. డీప్ కావాలి అని అనుకుంటే ఇంకొంచెం బయటకి ఇట్లా రావడానికి ఇలా గీసేసుకోవాలి. తనకి నార్మల్గా ఉండాలి కాబట్టి ఇందులోనే నేను రౌండింగ్ తీసేసిన. ఇదండి back neck, back part. Neck cut చేసుకొని చుట్టూరా కట్ చేసిన తర్వాత దీని తర్వాత హ్యాండ్స్ ఎట్లా కట్ చేసుకోవాలో చూద్దాం. కింది నుంచి కట్ చేసుకుంటూ రావాలండి. హ్యాండ్స్ నెక్స్ట్ నాలుగు మడతలుగానైతే వేసుకోవాలండి. నాలుగు మడతలుగా వేసుకొని ఇక్కడ పైన అడ్జస్ట్ కరెక్ట్గానే ఉన్నాయి కాబట్టి నేను వన్ లైనే గీస్తున్నా, వన్ లైనే గీస్తున్నా. హ్యాండ్స్ ఎంత ఉందో లెంత్ కరెక్ట్గా చూసుకోండి. దీనిపైన కరెక్ట్గా ఈ హ్యాండ్స్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని లెంత్ ఎంతవరకు ఉందనేది చూడండి. ఎవరికన్నా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తానండి. నాకు తెలిసినంత వరకు అయితే మీకు అర్థమవుతుందా లేదా అనేది నాకు తెలియాలి కదా. ఓకే, ఇప్పుడు మనకు ఆమ్ రౌండ్ సెవెన్ ఉందని చెప్పని అనుకున్నాం కదా, సెవెన్ వచ్చింది ఆమ్ రౌండ్. మనకు రౌండింగ్ తీసిన తర్వాత సెవెన్ రావాలి. సెవెన్ వచ్చినప్పుడు నేనేమని చెప్పిన, చెస్ట్ లూజ్లో మనకు ఆమ్ రౌండ్ ఎంత అయితే వస్తుందో దానిలో మైనస్ చేయాలి. హ్యాండ్స్ దగ్గరికి వచ్చేసరికి సిక్స్ ఇంచెస్, ఇక్కడ ఒక సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఎంతో కొంత విడ్త్ కిందికి డౌన్ చేసేసుకొని సిక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ సిక్స్ వచ్చింది కదా, సిక్స్కి చెస్ట్ లూజ్లో మనకు మనకు ఆమ్ రౌండ్ దగ్గర ఎంతైతే వస్తుందో దానికి ప్లస్ వన్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆమ్ రౌండ్ దగ్గర నుంచి మైనస్ వన్ చేస్తే హ్యాండ్స్ డౌన్ అయితే తీసుకోవచ్చు అండి ఈజీగా. ఇంత ఇది ఎంతవరకు ఉందో చూసుకోండి ఒకసారి. మా ఫోల్డింగ్ దగ్గర త్రీ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఉన్న ఈ మార్కింగ్కి లైన్ గీసుకోండి. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రా క్లాత్ సారీ ఈ మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఒక లైన్ అయితే గీసుకోండి. యాజ్ టీజ్గా చూడండి, నేను ఇప్పుడు మార్కింగ్ చేసినట్టు ఇలా హ్యాండ్స్ దగ్గర మార్కింగ్ చేసుకున్నారనుకోండి, హ్యాండ్స్ దగ్గర ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ ఎక్కడ కూడా ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కట్ చేస్తలేను. యాజ్ టీజ్గా మనము హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు కొలిచి చూపిస్తానండి. హ్యాండ్స్ మనకి ఆమ్ రౌండ్ దగ్గర కరెక్ట్గా సెవెన్ ఇంచెస్ వచ్చిందా రాలేదా అనేది ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఫోర్ ఇంచెస్, ఫైవ్, సిక్స్, చూడండి కరెక్ట్గా సెవెన్ వరకు అయితే వచ్చింది. వచ్చిందా? ఇప్పుడు మనము లోతు తీయడం కోసము ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం వన్ ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకు కొంచెం మ్యాంగో షేప్ లాగా రావాలి. ఇక్కడ దాకా పోవద్దండి. ఇది కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఏంటంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. ఇటు సైడ్ కట్ చేయలే కదా, ఇటు ఇటు సైడ్ కట్ చేసినాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఏమో కిందికి వెళ్తుంది, పైకి వెళ్తుంది, బ్యాక్ పార్ట్ ఏమో ఈక్వల్గా దీనికి ఈక్వల్గా వస్తుంది బ్యాక్ పార్ట్ దగ్గర. అందు గురించి అని ఇక్కడ మొత్తం ఇక్కడ వరకు తీసుకురాకుండా ఇక్కడ వరకు ఎండ్ చేసేసేయాలి. ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉన్నంత లోపల మనము తీసేయాలి లోతు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ హ్యాండ్స్ దగ్గర లోతు తీసేసుకుందాం. ఇలా ఇది ఫ్రంట్ పార్ట్కు మనం లోతు తీసినాం అని గుర్తుండడం కోసం హ్యాండ్స్ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా తొందరగా మనం చూసుకోగానే అర్థం అయ్యేటట్టు ఇక్కడ ఒక చిన్న కచ్చకన అయితే పెట్టిన. ఓకే అండి, హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ సేమ్ ఇప్పుడు మనం ఏదో విధిగా క్లాత్ ఎట్లయితే పెట్టినామో హ్యాండ్స్ ఎక్కడైతే కటింగ్ చేసినామో అక్కడనే ఈ కార్నర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ అయితే వేసుకోవాలి. ఇలా ఓకే అండి, ఇప్పుడు ఒక టూ ఇంచెస్ వరకు ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. టూ ఇంచెస్ వరకు ఫోల్డింగ్ చేసేసుకొని మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకొని చుట్టూరా ఒక రౌండింగ్ అయితే మార్కింగ్ చేసుకోండి. క్లాత్ ఎంతవరకు అవుతుందో అంతవరకు చుట్టూరా ఒక మార్కింగ్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది మనకి. ఇక్కడ ఒక పావు ఇంచు వరకు అయితే కుట్టు కోసం మనం ఉక్సు పట్టి కాజా పట్టి పడతాం కదా, ఇక్కడ ఒక పావు ఇంచు వరకు అయితే కుట్టు కోసం మొదలు పెట్టుకోవాలి. నెక్ దగ్గర నేను ఏదో ఒక హైట్ దగ్గర నుంచి అయితే మార్కింగ్ చేస్తున్నా. తర్వాత మనకి ఇది బ్యాక్ పార్ట్ తీసేసినా కానీ నో ప్రాబ్లం లేదు, ప్రాబ్లం ఏం రాకుండా ఇలా మార్కింగ్ చేసేసుకుంటే ఇదండి ఫస్ట్ గీత. ఫ్రంట్ నెక్ ఇక్కడ వరకు ఉంది అని తెలుసుకోవడం కోసం. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కాడ నుంచి ఇది బ్యాక్ పార్ట్ తీసేస్తున్న ఉక్సు పట్టి సైడ్ తీసుకోవాలండి ఎప్పుడు కానీ. ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఖర్చు కోసం తీసేసుకోవాలి. షోల్డర్ దగ్గరనైతే కుట్టు పడతాం కదా, ఇది ఎంత అయితే ఉంటుందో అది ఇట్లా మనం క్రాస్గా ఇట్లా చూసేసుకొని ఎంతవరకు వస్తుంది నెక్ అనేది చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. నేను పెట్టిన మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందండి. కొన్ని కొన్నిసార్లు మనకు అర్థం కాకపోతే ఇట్లా మంచిగా నీట్గా సాఫ్ చేసుకొని ఇక్కడ కుట్టు అయితే ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, ఈ కుట్టు దగ్గర నుంచి ఇలానే ఉంచేసుకొని నెక్ చూసుకోండి ఒకసారి. ఇలా ఉంది కరెక్ట్గా. దీనికి అడ్డంగా ఒకటి స్కేల్ అన్నా లేకపోతే ఏదో ఒకటి మీకు కరెక్ట్గా తెలవడం కోసం చూడండి. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గరనైతే ఫ్రంట్ నెక్ ఉంది. దీనికి ఈక్వల్గా వచ్చిందా రాలేదా చూద్దాం. చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకున్న, షోల్డర్ దగ్గర కుట్టు కుట్టు కోసం మొదలు పెట్టుకున్న యాజ్ ఇట్లనే ఉంది. ఇక్కడ మనకు రౌండింగ్ కరెక్ట్గా రావడం కోసం ఒక పావు ఇంచ్ అయితే మటుకి ఎక్స్ట్రా ఉంచేసుకొని దీన్ని రౌండింగ్ తీసుకోవాలి. ఇక్కడ మనకు ఫ్రంట్ దగ్గర నెక్ లూజ్ రాకుండా ఉండడం కోసం కొంచెం ఖర్చు అయితే తీసేయాలండి. ఇక్కడ నుంచి ఫ్రంట్ లూజ్ ఎంత ఉంది, కొందరికైతే ఈ బ్లౌజ్ మాత్రం నార్మల్గానే ఉంది కాబట్టి ఓకే అండి. కొందరికి మాత్రము బ్యాక్ పార్ట్ కంటే చెస్ట్ లూజు ఇంకా ఎక్కువ వస్తుంటుంది. ఇక్కడ నుంచి ఒక మనము సైడ్ జాయింట్స్ వేస్తాం కదా ఫ్రంట్ నెక్ దగ్గర, అక్కడి నుంచి ఇక్కడికి చూడండి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసేసుకుందాం.
ఇక్కడ మనకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ చేసేసుకొని టూ ఇంచెస్ అంటే మనకి ఇక్కడ డాట్ కూడా వస్తుంది కదా, టూ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ ఎక్స్ట్రా క్లాత్, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఎందుకంటే ఇక్కడ అడ్జస్ట్మెంట్ మనకు డాట్ అయితే వస్తుంది కదా, ఇందులో అడ్జస్ట్ అవుతుంది. నెక్స్ట్ కిందికి మనం ఇక్కడ షేప్ బెల్ట్ అయితే ఎక్కడైతే వేస్తామో అక్కడ దానికోసము నేను నిన్న చెప్పిన విధానం కాకుండా మనం ఇక్కడ చెస్ట్ దగ్గర చెస్ట్ పాయింట్ ఎట్లా కనుక్కోవాలనో ఈ బ్లౌజ్ని బట్టి చూద్దామండి. ఇలా పైన ఖర్చు కోసము ఎక్కడైతే ఉంటుందో సాగు గుంజ దాన్ని ఇంత గుంజితే ఇట్లా పోతూనే ఉంటుంది. ఇలా నార్మల్గా ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి అట్లనే పెట్టేసుకొని ఇక్కడ మనకు చెస్ట్ పాయింట్ మనం డాట్ ఎంతవరకు అయితే పట్టినామో అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత దీనికి డౌన్ ఎంతవరకు అవుతుందో అంత డౌన్ ఇది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా ఇలా ఒక మార్కింగ్ చేసేసుకోండి. లైన్ గీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఎంత విడుతుల్లో మనకు షేప్ బెల్ట్ కావాలి అనేది ఇక్కడనేమో మనకి ఎంత వచ్చింది, సెవెన్ అంటే థర్టీ టూ ఇంచెస్ వచ్చింది. Chest loose thirty two, thirty two అంటే థర్టీ టూకి మళ్ళీ బై టెన్ చేస్తే మనకి ఇక్కడ ఎంత విడుతుల్లో తీసుకుంటున్నాం అనేది తెలుస్తుందండి. త్రీ పాయింట్ టూ ఇక్కడ మనమైతే ఎక్స్ట్రా పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి కాకుండా ఇదేమో ఖర్చు కోసము ఉక్సు పట్టి కాజాపట్టి కోసం ఎక్స్ట్రా ఉంచుకున్నాం. ఇక్కడ నుంచి త్రీ పాయింట్ టూ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ ఇంచెస్ కింద మనకు షేప్ బెల్ట్ దగ్గర మెయిన్ డాట్ దగ్గర టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మెయిన్ డాట్ పర్ఫెక్ట్గా కొలతనైతే దొరికినట్టే. ఇలా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. నేను క్రిందటి వీడియోలో చెప్పినట్టు ఈ ఈ మనకి ఎంత హైట్ అయితే ఉందో దాంట్లో మూడో భాగం అయితే మనకు ఇక్కడ డాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందనండి. అయితే ఇక్కడ త్రీ పాయింట్ టూ వచ్చింది కదా, త్రీ పాయింట్ టూలో మళ్ళీ హాఫ్ చేయాలి. ఇక్కడ ఎంత హైట్ నుంచి మనం షేప్ బెల్ట్ తీసుకోవాలనేది త్రీ పాయింట్ టూ దగ్గర నుంచి హాఫ్ చేయాలి. సరి సమానం చేస్తే ఎంత అయితే ఉంటుందో వస్తుంది చూడండి. పావు తక్కువ అంటే ఒకటిన్నరకు ఒక పాయింట్ ఎక్కువ ఉంది. యాస్టీజ్గా ఒకటిన్నరకు ఒక పాయింట్ ఎక్కువగా దగ్గర మార్కింగ్ చేసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకున్నా నో ప్రాబ్లం. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి ఒక లైన్ గీసుకోండి. ఇలా ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే పైకి పెట్టినాను. ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి సెవెన్ ఇంచెస్ రావాలి.
రెండున్నర ఇంచులు, రెండున్నర నుంచి మళ్ళీ ఇటు ఎంత రావాలి, సెవెన్ రావాలి, సెవెన్ టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసం. ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఒక లైన్ అయితే గీసుకోవాలండి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు మనకి లోతు ఫ్రంట్ అనేది పట్టేయకుండా ఉండడం కోసం ఈ లోతు అయితే కంపల్సరీ తీయాలి. యాజ్ టీజ్గా కటింగ్ చేసేసుకోవడం. ఇక ఇట్లా ఒకసారి రెండు మూడు బ్లౌజులు ఇచ్చారనుకోండి, ఈ ఒక పీస్ కట్ చేసుకొని వాటిపైన ఈ ముక్కలు వేసుకొని కట్ చేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుందండి వర్క్. ఇందులో మూడో భాగం తీసుకోండి. ఫస్ట్ ఈ కుట్టు కోసం వదిలిపెట్టుకొని ఇలా తీసేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మూడు సార్లు ఫోల్డింగ్ చేసేసుకుంటే ఫస్ట్ వచ్చిన భాగం దగ్గర ఇక్కడ చిన్న కచ్చిక పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ కచ్చిక పెట్టుకుంటే ఇక్కడ ఒక డాట్ వస్తుంది. దీంట్లో సెంటర్గా ఆమ్ రౌండ్ దగ్గర సెంటర్గా ఒక కచ్చిక, ఐస్టీజ్గా సైడ్కి సైడ్ కుట్ల దగ్గర కూడా ఒక కచ్చిక పెట్టుకున్నాం అనుకోండి. ఇది ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మీద మనం ఫ్రంట్ పార్ట్ వేస్తే షేప్ బెల్ట్ అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇది మాత్రం ఖచ్చితంగా ఇది ఇట్లా వేసుకుంటేనే మనకి ఎంత ఉంది, ఎంత హైట్ వచ్చింది షేప్ బెల్ట్ అనేది తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. రెండు ఇంచులు ఉందండి, రెండు ఇంచుల మీద ఒక పాయింట్, రెండు ఇంచుల మీద ఒక పాయింట్ ఉంది. యాస్టీజ్గా ఇక్కడ విడ్త్ కూడా చూసుకోండి, టెన్ ఇంచెస్ వరకు ఉంది. చిన్నగా మనకి స్ట్రైట్గా ఉక్సు పట్టి కాజా పట్టి స్ట్రైట్గా రావడం కోసం చిన్న ఒక పావు ఇంచు వరకు అయితే క్రాస్ తీసుకోవాలి. నేను కింద ఇది మాత్రము నడుం బెల్ట్ దగ్గర వేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసినాను. త్రీ పాయింట్ టూ దగ్గర చెస్ట్ లూజ్ అయితే ఎంత అయితే ఉంటుందో థర్టీ టూ కదా, థర్టీ టూలో టెన్ భాగం అంటే త్రీ పాయింట్ టూ వచ్చింది కదా, త్రీ పాయింట్ టూ దగ్గర మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ మనకి ఎంత హైట్ వచ్చింది, రెండు మీద ఒక పాయింట్ వచ్చింది కదా, ఇక్కడ మూడు మీద ఒక పాయింట్ తీసేసుకోండి. ఐఎస్టీస్గా ఈ చివర్లో కూడా మూడు మీద ఒక పాయింట్, ఇక్కడ కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెంచుకోవాలి, మూడున్నర మీద ఒక పాయింట్ ఎక్కువ తీసేసుకొని టెన్ ఇంచెస్ వరకు అయితే మనకు విడుతుంది కాబట్టి టెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసేసుకోండి.
ఇలా ఇవి మార్కింగ్ చేసిన ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇవి కలుపుకుంటూ కటింగ్ చేసేసుకుంటే షేప్ బెల్ట్ కూడా మనకు కటింగ్ అయిపోయినట్టండి. ఇదండి మనం బ్లౌజ్ కటింగు. మీకు అర్థమవుతుందా లేదా అనేది బాక్స్లో కామెంట్ పెడితే నేను నెక్స్ట్ ఏం తీసుకోవాలి, మీకు ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది నాకు తెలుస్తుందండి. ఇది ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకుంటే చిన్న కచ్చక పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది బ్యాక్ పార్ట్, దానిపైన ఫ్రంట్, షేప్ బెల్ట్, హ్యాండ్స్ టోటల్గానైతే కట్ చేసినానండి. ఇందులో మనకు క్రాస్ పీసులు తీసుకోవచ్చు, షేప్ బెల్ట్ తీసుకోవచ్చు. ఉక్సు పట్టి కాజాపట్టి ఏమో నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఏమో ఉక్సు పట్టి కాజాపట్టికి యూజ్ అవుతుందండి. క్లాత్ సరిపోనప్పుడు సరిపోతే దీంట్లోనే తీసేసుకోవచ్చు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియో ఎవరికైనా ఖచ్చితంగా అవసరం అని మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎవరికైనా అవసరం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే అండి, thank you మరి.